హాయ్ అండి, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. నెగిటివ్ థాట్స్ మీ మైండ్లో నుంచి అయితే డిలీట్ చేసేయండి. పాజిటివ్గా ఉండడానికే ట్రై చేయండి. ఇవాళ రీడింగ్ ఏమిటంటే, మీ పార్ట్నర్ మీకు ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నారు, మీ లైఫ్లో ఉన్న మీ పార్ట్నర్ మీకు ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నారు ఈరోజు రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు. ఇది రిలేషన్లో ఉన్న వాళ్ళకి, అలాగే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి, మ్యారేజ్ అయిన వాళ్ళకి, మ్యారేజ్ అయిన తర్వాత సపరేషన్లో ఉన్న వాళ్ళకి. లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్పై నా నెంబర్ ఉంది, WhatsApp చేయండి.
Page of Swords, the Star card, Four of Cups, Ace of Cups. ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు, స్పై చేస్తూ ఉంటారు. మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా అని చెప్పి చూడడం, లేదంటే మీ ఫొటోస్ చూడడం, నిద్రపోయే టైంలో మీ ఫొటోస్ చూడడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి, అలాగే రిలేషన్లో ఉన్న వాళ్ళకి కూడా మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. టైం గురించి అయితే ఎదురు చూస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. మీ పార్ట్నర్ తన లైఫ్లో వేరే ఆపర్చునిటీస్ అంటే కొత్తగా ఎవరైనా తన లైఫ్లోకి రావడానికి ట్రై చేసినా కూడా మీ పార్ట్నర్ అయితే ఇక్కడ వాళ్ళ వైపు కనీసం కూడా చూడట్లేదు. మీ పార్ట్నర్ అయితే మీ పార్ట్నర్ ఆలోచనలన్నీ మీ పైన ఉన్నాయి. మీ పార్ట్నర్ ఫోకస్ అంతా కూడా మిమ్మల్నే, మీ గురించి ఆలోచన మిమ్మల్నే చూస్తున్నారు. అది మీరు దగ్గరగా ఉన్నా లేదంటే దూరంగా ఉన్నా కూడా మీ పిక్స్ చూడడం కానీ లేదంటే మీ గురించి ఆలోచించడం ఇలా అయితే మీ పార్ట్నర్ అయితే చూస్తున్నారు. తన లైఫ్లో న్యూగా ఎవరైనా ఒక పర్సన్ రావాలని ట్రై చేసినా కూడా మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ ఆ పర్సన్ మీద అయితే ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు. మీ పార్ట్నర్కి మీ పైన తన ఇంట్రెస్ట్ అయితే ఉంది. మీ పార్ట్నర్ అయితే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. బట్ టైం గురించి అయితే చూస్తున్నారు. కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకైతే మీ పార్ట్నర్ అయితే టైమింగ్ కోసం చూస్తున్నారు మిమ్మల్ని కలవడానికి అని చెప్పి. మీ పార్ట్నర్ మీ గురించి అయితే చాలా బాధపడుతున్నారు. మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. పాస్ట్లో మీతో ఉన్న కొన్ని మూమెంట్స్ని ఎప్పుడూ తలుచుకుంటూనే ఉంటారు. మీతో గడిపిన కాలాన్ని అయితే మీ పార్ట్నర్ అయితే గుర్తు చేసుకుంటూ ఆ ఫీల్డ్లో అయితే మీ పార్ట్నర్ అయితే ఉంటారు. పాస్ట్లో కొంతమంది విషయంలో అయితే కొన్ని గొడవలు అయితే జరిగాయి, అంటే కొన్ని డిస్కషన్స్ జరిగాయి. అందుకే కొంతమంది no contact and less contact, marriage అయిన వాళ్ళు అయితే సపరేషన్లో ఉండడం, ఇలా జరగడం వల్ల మీ పార్ట్నర్ అయితే మీ లైఫ్లో నుంచి వాకవే అయ్యారని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. చాలా కన్ఫ్యూజ్గా ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. ఏమి చెయ్యాలో కూడా మీ పార్ట్నర్కి అయితే అర్థం కావట్లేదు. మీ విషయంలోని ఒక థర్డ్ పర్సన్ని హెల్ప్ తీసుకుని, అంటే మీ పార్ట్నర్ అయితే ఎవరో ఒకరు హెల్ప్ తీసుకుని మీ గురించి అయితే వాళ్ళతోనే మాట్లాడుతున్నారు కూడాని. కొంతమంది విషయంలో అయితే మీ పార్ట్నర్ అయితే ఒక థర్డ్ పర్సన్ని సలహా తీసుకుని వాళ్ళతో మీ గురించి అయితే మాట్లాడుతున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు. మీ పార్ట్నర్ అయితే మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మీ పార్ట్నర్ అయితే తెలుసుకుంటున్నారు. మీతో రీయూనియన్ చెయ్యాలా వద్దా, మళ్ళీ మీ దగ్గరికి రావాలా వద్దా అని చెప్పి మీ పార్ట్నర్ అయితే పాస్ట్లో ఏ నిర్ణయం కూడా తీసుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో అయితే మీ పార్ట్నర్ అయితే పాస్ట్లో ఉన్నారు. బట్ ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా చేంజ్ అయ్యారు. తన ఆలోచనలన్నీ కూడా చేంజ్ అయ్యాయి. ఎందుకంటే పాస్ట్లో మీతో రీయూనియన్ చెయ్యాలా వద్దా అని చెప్పి నిర్ణయం తీసుకోవడానికే ఆలోచించేవారు. తన టైం అంతా కూడా ఏం నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి పాస్ట్లో తన టైం అంతా వేస్ట్ చేసుకున్నారు. బట్ ఇప్పుడైతే మీ పార్ట్నర్ ఆలోచనలు అయితే చేంజింగ్ అయితే వచ్చాయి. మీ పార్ట్నర్ దృష్టిలో మీరంటే the empress, అంటే ఒక రాణిలా, లేదంటే మేల్ అయితే ఒక రాజులా మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని ఊహించుకుంటూ ఉంటారు. మీ విషయంలో అయితే మీ పార్ట్నర్ అయితే ఒక రాజులాగా లేదంటే ఒక రాణిలాగా ఫీల్ అవుతారు. అంత ఇంపార్టెంట్ ఇస్తారు మీ పార్ట్నర్ అయితే మీ విషయంలోని. ఇప్పుడైతే తన మైండ్ సెట్ పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు మీరంటే తన దృష్టిలో చాలా వాల్యుబుల్ పర్సన్, ఒక రాణిలాగా లేదంటే ఒక రాజులాగా అయితే మీరు ఇప్పుడు కనిపిస్తున్నారు మీ పార్ట్నర్కి అయితే. మీ పార్ట్నర్కి అన్నీ ఉన్నాయి, తన లైఫ్లో ఏది లేదు అనేది లేకుండా తన లైఫ్లో అన్నీ ఉన్నప్పటికీ కూడా మీ పార్ట్నర్ దృష్టిలో అయితే మిమ్మల్ని ఒక మహారాణిలాగా లేదంటే ఒక రాజులాగా అయితే ఊహించుకుంటున్నారు.
మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. చాలా డిప్రెషన్లో ఉన్నారు మీ పార్ట్నర్ అయితే, చాలా బాధపడుతున్నారు. మీ లైఫ్లోకి రావడానికి మీ పార్ట్నర్ అయితే చాలా ట్రై చేస్తున్నారు, రావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకైతే మీ పార్ట్నర్ అయితే మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. చాలా డిప్రెషన్లో ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి రావాలి, ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి రావాలి. రిలేషన్లో ఉన్న వాళ్ళైతే మీ పార్ట్నర్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నట్లయితే మీ పార్ట్నర్ అయితే ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి రావాలి, ఎప్పుడు మిమ్మల్ని కలుసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. అలాగే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా మీ పార్ట్నర్ అయితే మీ దగ్గరికి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. మేల్ అయితే ఒక మహారాణిలాగా, ఫీమేల్ అయితే ఒక మహారాజులాగా ఇలా చూసుకోవాలి అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. మీ దగ్గరికి ఎప్పుడెప్పుడు రావాలి, ఎప్పుడు మిమ్మల్ని హ్యాపీగా ఉంచుకోవాలి, మీకు ఏ ఇబ్బంది లేకుండా మిమ్మల్ని బాగా చూసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. మీకు దూరంగా ఉన్న మీ పార్ట్నర్ అయితే మీకు దగ్గరగా రావాలి అని అనుకుంటున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైతే మీ పార్ట్నర్ మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కలవాలి అని చెప్పి అనుకుంటున్నారు. అలాగే రిలేషన్లో ఉండి మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నట్లయితే మీ పార్ట్నర్ అయితే మీ దగ్గరికి ఎప్పుడెప్పుడు రావాలి, ఎప్పుడు మిమ్మల్ని కలుసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు, అనుకుంటున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకైతే మీ పార్ట్నర్ అయితే మీ దగ్గరికి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. యాక్షన్ అయితే తీసుకున్నారంటే ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. బట్ ఏమిటంటే మీ పార్ట్నర్కి అయితే ఏ ప్రజెంట్ అయితే బందీ అయిపోయినట్టుంది, ఏ మార్గం రావడానికి అయితే అవకాశం లేదు మీ పార్ట్నర్కి. రిలేషన్లో ఉన్న వాళ్ళకైతే మీ పార్ట్నర్ అయితే బిజీగా ఉన్నారు, తన వర్క్లో అయితే చాలా బిజీగా ఉన్నారు. మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నట్టున్నారు మీ పార్ట్నర్ అయితే. కెరియర్ పరంగా మీ పార్ట్నర్ అయితే మీకు దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే మీరు మీ పార్ట్నర్ కూడా చాలా లాంగ్ డిస్టెన్స్లో అయితే ఉన్నారు. ఇది రిలేషన్లో ఉన్న వాళ్ళకి ఉన్నవాళ్ళు ఎప్పుడు మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు రిలేషన్లో ఉన్న వాళ్ళైతే. అలాగే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళు, సపరేషన్లో ఉన్న వాళ్ళు అయితే మీ పార్ట్నర్ అయితే మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు. హ్యాపీగా మీరు, కిడ్స్ ఇలా మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీని అయితే ఊహించుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు.
మీకు తన లవ్ని అయితే ప్రపోజ్ చేయాలి, షేర్ చేయాలి, తనకి మీరంటే ఎంత ఇంపార్టెంట్, మీరంటే ఎంత లవ్ ఉంది అని చెప్పి మీకు చెప్పాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా మీ పార్ట్నర్ అయితే మీకు దూరంగా ఉన్న మీ పార్ట్నర్ అయితే మీ దగ్గరికి రావాలి, మీతో తన హ్యాపీనెస్ని అయితే షేర్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ అయితే ఎప్పుడు మీతో మాట్లాడుతూనే ఉండాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటారు. మీకు దగ్గరగా ఉండాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటారు. అలాగే నో కాంటాక్ట్ అండ్ సపరేషన్లో ఉన్న వాళ్ళైతే మీ పార్ట్నర్ అయితే మీతో కమ్యూనికేషన్ చేయాలి, మీతో మాట్లాడాలి అని చెప్పి అనుకుంటున్నారు. బట్ కొంతమంది టాక్సిక్ పర్సన్స్ వల్ల అయితే no contact and less contact situation and సపరేషన్లో ఉన్న వాళ్ళు అయితే ఈ టాక్సిక్ పర్సన్స్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. వాళ్ళ గురించే మీ పార్ట్నర్ అయితే భయపడుతున్నారు మీ దగ్గరికి రావడానికి, మీతో మాట్లాడడానికి, మీతో కమ్యూనికేషన్ చేయడానికి. మీతో రీయూనియన్ చేయాలి, మళ్ళీ మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ అయితే రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. రిలేషన్లో ఉన్న వాళ్ళు అయితే మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. మీ పార్ట్నర్కి అయితే మీరంటే చాలా ఇంపార్టెంట్. మీ పార్ట్నర్ లైఫ్లో ఎన్ని ఉన్నప్పటికీ కూడా మీ పార్ట్నర్ కంటే మీరే ఇంపార్టెంట్. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి, అలాగే మ్యారేజ్ అయ్యి సపరేషన్లో ఉన్న వాళ్ళకి, అలాగే రిలేషన్లో ఉన్న వాళ్ళకి కూడా మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇంపార్టెంట్. మీ తర్వాతే తన ప్రపంచం అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. మీ పార్ట్నర్కి అయితే మీరు ఒక రాజు లేదంటే ఒక రాణిలాగా మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతారు. ఎప్పుడు కూడా మీకు అంత ఇంపార్టెంట్ ఇస్తారు. మీ పార్ట్నర్ అయితే తన లైఫ్లో ఎవరు వచ్చినా కూడా మీకన్నా ఎక్కువ కాదని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటూ ఉంటారు. ఏస్ ఆఫ్ కప్స్, మీ పార్ట్నర్కి అయితే చాలా లవ్ ఉంది మీ పైన. అండి ఇవాళ రీడింగ్ మీ పార్ట్నర్కి అయితే మీరంటే చాలా ఇంపార్టెంట్. తన లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా మీ పార్ట్నర్కి మీరు ఇంపార్టెంట్. మీతో రిలేషన్లో ఉన్నా లేదంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా లేదంటే సపరేషన్లో ఉన్నా కూడా మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తారు. ఇది పాజిటివ్ రీడింగ్ కాబట్టి అందరూ I claim this positive energy అని చెప్పి కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.